ఎన్ టుడే న్యూస్కు స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో గల నాలుగు ప్రభుత్వ పాఠశాలల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ప్రధానోపాధ్యాయులు, ఎస్ఎంసి కమిటీ వారు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి నాగేశ్వరరావు మాట్లాడుతూ, అన్ని రకాల సౌకర్యాలను ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో సమకూరుస్తుందని, తల్లిదండ్రులు, విద్యార్థులు ఇది గమనించి తమ పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విధంగా కృషి చేయాలని, ప్రైవేటు పాఠశాలల్లో క్వాలిఫైడ్ బోధకులను సమకూర్చాలని, ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే అన్ని విధాల క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు ఉంటారని, వారు విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దుతారని అన్నారు. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులెందరో విదేశాలలో మంచి స్థాయిలో ఉన్నారని, ఇది గమనించి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విధంగా పాటుపడాలని కోరారు. ముఖ్య అతిథిగా వచ్చిన మరడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, స్వాతంత్ర్యం రాకముందు మన పూర్వీకులు ఎన్నో త్యాగాలు చేసి ఈ స్వాతంత్ర్యాన్ని మనకు సాధించి పెట్టారని, దీనిని మనం గర్వంగా భావించాలని, విద్యార్థులు చదువును కష్టంగా కాకుండా ఇష్టంగా మార్చుకొని చదువుకొని మంచి ర్యాంకులు సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు are Nageswararao, SK Mahabub, పిల్లి భాస్కర్రావు, గ్రామ పెద్దలు ఎర్ర హేమంత్ కుమార్, ఎర్ర ప్రసాదరావు, ఎర్ర శ్రీనివాసరావు, ఈదర సత్యనారాయణరాజు, పింగళి రామకృష్ణ, జానకి రామయ్య, పార్థుగౌడ్, కొంగర ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా నేను బతిమలాడాను. అయితే వాళ్ళంతా మేము అక్కడికే పోతామండి, మాకు హాస్టల్ స్పెషాలిటీస్ ఉన్నాయి, ఇక్కడ అన్నీ ఉన్నాయమ్మా అని చెప్పినా కానీ అక్కడికి వెళ్తాననే కాన్సెప్ట్తో వెళ్ళారు. మంచిదమ్మా, శుభ్రంగా చదువుకోండి, ఎక్కడ వచ్చాడని అందరికీ టీసీలు ఇచ్చారు. వాళ్ళల్లో సగానికి పైన మళ్ళీ ఇదే స్కూల్కి వచ్చి ఆయన అక్కడ పోయిన ఆనందం కూడా లేదు, ఏ ఒక్కరోజు బడికి పోయింది లేదు. మనకి అంతకుముందు సంవత్సరం రెండు వందల యాభై మంది స్ట్రెంత్ ఉంది, ఇప్పుడు రెండు వందల ముప్పై పడిపోయింది. దీనికి కారణం ఏంటి? అన్ని రకాల సౌకర్యాలు మనకి ప్రభుత్వం కలగజేస్తుంది. చదువుకోవాలనే జిజ్ఞాస మనకు ఉండాలి కదా. అలా కాకుండా ఇక్కడ ఉండే టీచర్స్ అందరూ వెల్ క్వాలిఫైడ్. మీరు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారు ఇక్కడ నుంచి, ఆ ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ క్వాలిఫైడో క్వాలిఫైడ్ కాదో మీకు తెలియదు, కానీ మీ ఆనందం అట్టుంది ప్రైవేట్ స్కూల్కి వెళ్దాము అని. కానీ మీరు ఏం చేస్తారంటే ఇప్పటికైనా మన స్కూల్ మీద గౌరవం, నమ్మకం అన్నీ ఉంచుకొని ఇక్కడే జాయిన్ అయితే మీకు మంచి విద్యను అంది అందించడానికి మా టీచర్స్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. మీరు ఎక్కడికన్నా వెళ్తే ఏదన్నా కార్పొరేట్ స్కూల్కి ఏ హైదరాబాద్ ఏ విజయవాడ వెళ్తే వేరే విషయం. ఈ ప్రాంతంలో మన స్కూల్ కన్నా బాగా ఉన్న స్కూల్ కానీ బాగా చెప్పే టీచర్స్ కానీ ఎవరూ లేరు. దాని ప్రకారం మీరు ఆలోచించుకొని మీరు బాగా చదువుకుంటే మనకి దాతలు కూడా కూడా కరువేయడం లేదు. ఎలాగంటే ఇప్పుడు ఫస్ట్ వచ్చిన అమ్మాయికి పోయిన సంవత్సరం పదివేల రూపాయలు మాత్రమే వచ్చాయి. ఈ సంవత్సరం ఫస్ట్ వచ్చిన అమ్మాయికి పదివేల రూపాయలు ఇప్పటికే ఇచ్చేస్తున్నాం. కొండా రవికుమార్ గారు ఆ ప్రైజ్ ఇచ్చున్నారు. అలాగే ఇప్పుడు కూడా మోరంపూడి శ్రీనివాసరావు గారు టెన్త్ క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి పదివేలు, సెకండ్ వచ్చిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు ప్రకటించున్నారు. అవి అందజేస్తారు. మీరు కష్టపడి చదివి ఈ పాఠశాలలో కనుక మండల ఫస్ట్ రాగలిగితే ఇరవై వేల రూపాయలు వారు అనౌన్స్ చేశారు. మండల ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఇరవై వేల రూపాయలు ఇస్తానని అనౌన్స్ చేశారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే కొంగర ఆనందరావు గారు ఇవాళ అయిన ప్రైజులకి డబ్బులన్నీ ఆయనే ఇస్తానన్నాడు, ఎంత అయితే అంత.
డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మన పరిపాలన తెల్లదొరల చేతిలో, బ్రిటిష్ వారి చేతిలో ఉండి మన అధికారాలు మనకు లేకుండా మనం జీవనోపాధి పొందాలి అంటే వేరే వారి మీద ఆధారపడేటువంటి దుర్భరమైనటువంటి వెట్టి చాకిరి నుంచి విముక్తి పొందడం కోసం వంద సంవత్సరాలు పైబడి అనేక మంది త్యాగధనులు పోరాటాలు చేసి వారి జీవితాల్ని, వారి ప్రాణాల్ని అర్పిస్తే మనకు వచ్చినటువంటి స్వాతంత్రం మనం ఎంతో తేలిగ్గా తీసుకోవచ్చు. ఈరోజు మనం చేసుకుంటున్నటువంటి మన స్వయం పరిపాలన ఒకరి వల్ల ఇద్దరి వల్ల వచ్చింది కాదు, ఎన్నో వేల మంది త్యాగధనులు వారి ప్రాణాలని అర్పించడం ద్వారా వచ్చిందని వారందరూ త్యాగాల్ని గుర్తుంచుకొని మన దేశం స్వయం సమృద్ధిలో చెందుతున్నటువంటి ఈ సమయంలో మనందరం కూడా ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి ఈ ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను, మీ అందరూ కూడా చదువు కష్టపడి కాకుండా ఇష్టపడి చదువుకోవాలని, మీ అందరూ కూడా దేశ భావి భారత పౌరులని నెహ్రూ గారు అన్నట్టు నేటి బాలులే రేపటి పౌరులని అన్నట్టుగా మీ అందరూ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి ఫలాలను అందుకోవాలన్నా మీ ద్వారానే ఈ దేశానికి.
ద్వారానే, చదువుకునే వారి ద్వారానే సాధ్యపడుతుందని చెప్పి ఆశిస్తూ మీ అందరూ కూడా ఒక నౌకరి కొడుకు కానీ, ఒక రిక్షా దొక్కే వారి కొడుకు కానీ, ఎంతో మంది వ్యవసాయ కూలీలు కొడుకులు కూతుర్లు ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లుగా స్థిరపడి సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతా ఉన్నారు. మీరు చదువుకొని మీరు ఉపాధి పొందడం ద్వారా ఈ గ్రామానికి కానీ మీ తల్లిదండ్రులకు కానీ కూడా గౌరవం పెంచుద్దే తప్ప తగ్గదని చెప్పి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మీ అందరూ చదువుకోవడం ద్వారా ఇప్పుడు వరకు కూడా గత గత కాలంలో ధనం ఉన్న వారికి ఈ సమాజంలో ఆధిపత్యం ఉండేది, భూములు ఉన్న వారికి సమాజంలో ఆధిపత్యం ఉండేది. కానీ నేటి నేటి ఈ రోజుల్లో ఇప్పుడు కేవలం చదువుకున్న వారికి మాత్రమే ఈ సమాజం మీద ఆధిపత్యం కానీ ఈ సమాజాన్ని తీర్చిదిద్దేటువంటి అవకాశం కానీ ఉందని చెప్పి మీ అందరూ కూడా గమనించి కష్టపడి చదువుకోవాలని, ఎన్నో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా మన చాట్రాయి మండలంలో అయితే ఉత్తమ హై స్కూల్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు మాట్లాడుతున్నటువంటి ఇంగ్లీష్ ఉచ్చారణ కానీ, మీరు మాట్లాడుతున్నటువంటి పాటలు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు ఇంగ్లీష్ అన్నా చదువు అన్నా భయం లేదు, మీరు బాగా చదువుకోగలరు, ఉన్నత స్థానానికి వెళ్ళగలరు అని చెప్పి నమ్మకం కలుగుతూ ఉంది. కాబట్టి మీ అందరూ కూడా రెట్టించినటువంటి ఉత్సాహంతో, సమాజం పట్ల అవగాహనతో మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వారికి ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వారికి వ్యత్యాసం ఏంటంటే మీకు అన్ని రంగాల్లో అన్ని సబ్జెక్టుల మీద పట్టు ఉంటుంది, కానీ వారికి బట్టి పట్టేటువంటి తెలివితేటలు తప్ప మీకు మళ్ళా సమా సమాజంలో ఉన్నటువంటి మా అవగాహన వారికి ఉండదని చెప్పి మీ అందరూ కూడా గమనించాలి. ఈ హై స్కూల్కి పేరు తీసుకురావాలి, ఈ గ్రామానికి పేరు తీసుకురావాలి. ఈ గ్రామంలో మేము చదువుకునేటప్పుడు చదువుకున్నటువంటి మాకరాజు మరిరాజు గారు అమెరికాలో ఉన్నారు. మా తర్వాత చదువుకున్నటువంటి బొర్రా చెన్నారావు గారు ఐఐటి ఖరగ్పూర్ లో పాఠాలు చెప్తా ఉన్నాడు. ఐఐటి అంటే భారతదేశంలోనే ఉన్నతమైనటువంటి విద్యా సంస్థ. ఆ సంస్థలోనే పాఠాలు చెప్పేటువంటి ఒక ప్రొఫెసరు మన హై స్కూల్లో చదువుకొని వెళ్ళారని చెప్పి మీ అందరూ కూడా గమనించాలి. ఇదే స్కూల్లో చదువుకున్నటువంటి జోరుబోయిన శ్రీనివాసరావు గారు కేడీసీసీ బ్యాంక్ మేనేజర్ గా పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా మన మారుపూడి శ్రీనివాసరావు గారి కొడుకులు కూడా ఈ స్కూల్లోనే చదువుకొని లండన్ వెళ్ళి వారు ఎంతో ఉన్నతంగా ఉండి మన స్కూల్ పట్ల ఎంతో అభివృద్ధి పట్ల వారు అవగాహన పెంచుకొని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి తలంపుతో ముందుకు వస్తా ఉన్నారు. ఇట్లాంటి ఇట్లాంటి వాతావరణాన్ని మొత్తాన్ని కూడా మీరు గమనించాలి. మనకన్నా ముందు చదువుకున్న వారు ఏ విధంగా చెడిపోయారు అనేటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవద్దు. ఏ విధంగా బాగుపడ్డారు, ఏ విధంగా ముందుకెళ్లారు అనేటువంటి వారిని ఆదర్శంగా తీసుకొని మీరు మీలో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది ఉంటే రెండు వందల యాభై మంది కూడా ఒకళ్ళు మించినటువంటి ఒకళ్ళుగా పోరాడాలని చెప్పి తెలియజేసుకుంటూ మనం ఈ రోజున అభివృద్ధిని కాంక్షించే భావితరాలని ముందుకు తీసుకెళ్ళడానికి విజన్ ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల నలభై ఏడు అంటే స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలైనటువంటి సందర్భంగా ఈ దేశం ప్రపంచంలోనే ముందుండాలన్నటువంటి ఓ ప్రణాళిక రచించి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ని రూపొందించి నరేంద్ర మోడీ గారితో, ప్రధానమంత్రి గారితో శభాష్ అనిపించుకున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక వారి యొక్క ఆలోచన ధోరణి, వారి యొక్క అభివృద్ధి, వారి యొక్క పిల్లల మీద ఉన్నటువంటి భావి భారత పౌరుల మీద, ఉద్యోగాల మీద ఉన్నటువంటి విజన్ దృష్టిలో పెట్టుకొని మనం ఇవన్నీ కూడా అందిపుచ్చుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మన గాంధీ గారు స్వతంత్రం రావడానికి ఎంతో చదువుకున్న వారే దేశానికి దిక్సూచి అని చెప్పారు. అంతేకాకుండా ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా సమాంతరమైనటువంటి స్థానంలో ఉండాలి, గ్రామాల్లో అధికారం చలాయించాలి, అదే గ్రామ స్వరాజ్యానికి ఎంతో ఉన్నతమైంది అని చెప్పి ఆయన ఆ రోజును కాంక్షించారు. ఆ కాంక్షకు అనుగుణంగా ఈరోజు ఎస్ఎంసీ కమిటీల్లో రెండు ఎస్సీలకి, రెండు బీసీలకి కేటాయించడం, వారే జెండా అందరం ఎగరేయటం, జెండా ఎగరేయటం అనేది ఈ మన గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం నిజమా అని చెప్పేది మన కళ్ళ ముందు కనపడతా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా ఎంతో భవిష్యత్తులో ముందుకెళ్లాలని, ఎంతో చదువుకోవాలని, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా ఇంకా రకరకాల రంగాల్లో మీరు దూసుకుపోవడానికి ఇదే అదును కాబట్టి ఇప్పుడే చదువు మీద దృష్టి పెట్టాలని, క్రమశిక్షణగా ఉండాలని, తల్లిదండ్రులను గౌరవించాలని, టీచర్లను గౌరవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటామని. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కోనేరు రంగారావు గారి కాలనీలో ఉన్నటువంటి చక్కటి ఉచ్చారణతో ఆకట్టుకునే విధంగా భవిష్యత్తు మాకుంది, అది సాధిస్తామనేటువంటి పిల్లల సమక్షంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవటం చాలా చాలా ఆనందం, సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ, కల్మాషం లేనటువంటి పిల్లలు చక్కని చిరునవ్వుతో మా తెలుగు తల్లికి కానీ వందే మాతరం కానీ పాట పాడుతున్నప్పుడు అందరి నోటి నుంచి ఉచ్చారణ బయటికి రావటం అనేది ఇక్కడ మీ పిల్లలకి చదువు అంటే భయం లేదని, చదువు అంటే మేము ఏదో సాధిస్తామని చెప్పి మీరు ముందుకు వెళ్ళటానికి నిరసనగా అట్లా తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంకో సంతోషం ఏంటంటే ఒక వెనకబడిన తరగతులు, షెడ్యూల్ తెగలు ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి స్కూల్లో అదే షెడ్యూల్ తెగలకు చెందినటువంటి ఎస్ఎంసి చైర్మన్ పింగులు రామకృష్ణ జెండా ఎగరవేయటం అనేది నాకు చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. నిజమైన స్వాతంత్రం అంటే ఇదే గాంధీ గారు కళ్ళ కన్నదని చెప్పి నేను సంతోషపడుతూ, ఇంకా మీకు ఎంతో భవిష్యత్తు ఉంది కాబట్టి పట్టుదలతో చదువుకోవాలని, టీచర్లు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని అవగాహన చేసుకోవాలని, భవిష్యత్తు మీదే కాబట్టి భవిష్యత్తులో ఈ భారతదేశంలో ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మీకు ఉన్నటువంటి అవకాశాలని చిన్నపిల్లలుగా ఇప్పుడే మంచి పునాది పడుతుంది కాబట్టి మీరు ఇంకా పట్టుదలతో చదువుకోవాలని, భవిష్యత్తులో బాగా ఎదగాలని, మీరు స్థిరపడాలని, ఈ ఊరికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
రచ్చబండ ఎక్కినారు, రాజులంతా మొక్కినారు, రాజ్యమంతా ఇచ్చినారు, రంగభజన చేసినారు, మాత బానిసాయే, జాతి బతుకు మాయే, నేతలంతా లేచినారు, జాతినంతా లేపినారు, జాతి జాతి కదిలింది, జగం జగం మెదిలింది, తెల్లవాడ అన్నారు, వెళ్ళిపోరా అన్నారు, తెల్లవాడు తెల్లబోయే, దేశం విడిచి వెళ్ళిపోయే, భరత భూమి విడుదలాయే, పాలన మొదలాయే.
Twenty-third January eighteen ninety-seven in, in Cuttack, Odisha on twenty-third January eighteen ninety-seven. His father name is Janakinath Bose, mother name is Prabhavati Dutt. Netaji was very strong and brave. He made an army and ca- and called Azad Hind Fauj. They fought the British soldiers. He said, "Give me blood and I will give you freedom." Netaji was died on eighteenth August nineteen forty-five in plane crash. He was serviced to our country. So you will service to our country. Thank you for giving wonderful opportunity.